Hi friends, welcome back to our channel smart Ramu vlogs. Video చూసే వాళ్ళందరూ ఎలా ఉన్నారబ్బా? మేమైతే చాలా బాగున్నాం. మీరు బాగుండాలని మనస్ఫూర్తి అయితే కోరుకుంటున్నాం.
ఇగో ఈరోజు అయితే ఈ గుడ్ల కూర చేస్తున్నా చూడండి. ఇప్పుడు గుడ్లు ఉడకంగా ఉడకబెడుతున్నా, చూపిస్తా చూడండి ఒకసారి ఫ్రెండ్స్. ఇగో ఫ్రెండ్స్ గుడ్లు అయితే ఇగో మన ఉల్లిగడ్డ పొట్టు కొంచెం ఉప్పు వేసి అయితే ఉడకబెట్టండి, మంచిగా టేస్ట్ వస్తుంది. అలాగే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మీకు వీలైతే ఇంకో నలుగురికి అయితే షేర్ చేయండి ఫ్రెండ్స్ మన ఛానల్ అయితే.
ఫ్రెండ్స్ ప్రతి ఒక్కరైతే.
హలో హాయ్ ఫ్రెండ్స్, మన సబ్స్క్రైబర్ అందరు ఎలాగున్నారు ఫ్రెండ్స్? మేమైతే చాలా బాగున్నాం ఫ్రెండ్స్. ముందుగా అయితే మనం గుడ్ల కూర చేయడానికి అయితే ఉల్లిగడ్డ టమాటా అయితే కట్ చేసి పెట్టుకుందాం. తర్వాత స్టవ్ వెలిగించి గిన్నె పొయ్యి మీద పెట్టి వేడైన తర్వాత మనం ఇప్పుడైతే ఏమేమి కట్ చేసుకున్నాం అనేది ఉడకంగా చూద్దాం ఫ్రెండ్స్. మనం ఆ గుడ్లకు కూరలకు సరిపోనైతే ముందుగా ఉల్లిగడ్డ, టమాటా, కరిమాకు, నాలుగైదు పచ్చిమిరపకాయలు, ఒక కొంచెం అంత చింతపండు, ఈ చింతపండు నానబెట్టి అయితే పెట్టుకుందాం. తర్వాత మనకు నూనె కాగిందా లేదా అనేది అయితే చూసుకుందాం. చూసి ఉల్లిగడ్డ అయితే వేసుకుందాం ఫ్రెండ్స్. మనకు ఉల్లిగడ్డ అయితే మంచి గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఆ నూనె అయితే మీనికి తేలాలి. అంత మంచిగా అయితే కుకింగ్ అయితేనే మనకు కూర మాత్రం చాలా బాగా టేస్ట్ వస్తుంది. ముందుగా మొత్తం ఉల్లిగడ్డ అయితే వేసి మంచిగా కలుపుకుందాం ఫ్రెండ్స్. ఇట్లయితే మంచిగా నీట్గా మనకు కలుపుతూనే ఉంటుంటేనే మనకేమన్నా అది ఉల్లిగడ్డ మాడిపోకుండా మంచిగా నీట్గా కలుపుకోవాల్సి వస్తుంది. ఉల్లిగడ్డ మంచిగా అయితే గోధుమ కలరు, గోల్డెన్ కలర్ అయితే రావాలి మనకు. ఇక్కడ చూస్తారు కదా, ఇంకా కొంచెం మంచిగా మగ్గాలి ఉల్లిగడ్డ మాత్రం. గీత చూస్తారు కదా ఫ్రెండ్స్, మనకు ఇంకా ఇప్పుడైతే కొంచెం పచ్చిమిర్చి అల్లం అయితే వేసుకుందాం ఫ్రెండ్స్. నేను ఎందుకంటే కొంచెం వీడియో తీసేటప్పుడు ఎవరు సపోర్ట్ లేనందుకు నేను అందులో వేసిన తర్వాత చూపించిన, సారీ ఏమనుకోవద్దండి. ఉల్లిగడ్డ వేసి ఉల్లిగడ్డ కొంచెం పచ్చిమిర్చి తర్వాత అల్లం వేసుకుందాం. అల్లం వేసుకుంటే మంచిగా అల్లం పచ్చి వాసన మాత్రం మంచిగా వెళ్ళిపోవాలి ఫ్రెండ్స్. లేదంటే కూర మాత్రం అల్లం అల్లం వాసన వస్తుంది, మీరు తినలేరు. అందుకని చెప్పేసి ఆ వాసన అయితే పోయి మంచిగా నీట్గా అలాగే కొంచెం కరిమాకు అయితే వేసుకుందాం. కరిమాకు వేసుకున్న తర్వాత కొంచెం పసుపు వేసుకుందాం ఫ్రెండ్స్. పసుపు వేసుకున్న తర్వాత టమాటా వేసుకుందాం. టమాటా ఈ ఇప్పుడు టమాటా మాత్రం మెత్తగా ఉడకాలి, మంచిగా నూనె పైనకి తేలాలి. టమాటా మొత్తం ఇట్లా నీట్గా ఉడకాలి ఫ్రెండ్స్. ఉడికిన తర్వాత ఇప్పుడు పక్కలైతే గుడ్లు అయితే ఉడకబెట్టినా నేను, ఒక నాలుగు గుడ్లు అయితే తెచ్చి చూపిస్తా చూడండి ఒకసారి. పక్కల గిన్నెలు అయితే ఆ గుడ్లు ఉడకబెట్టేటప్పుడు ఉడకంగా ఇప్పుడు కారం అయితే వేసుకున్నాం ఫ్రెండ్స్. కారం వేసుకొని గుడ్లు ఉడకబెట్టేటప్పుడు ఉడకంగా ఏం చేయాలంటే కొంచెం ఉల్లిగడ్డ వేసి, మన ఏంది ఉల్లిగడ్డ పొట్టు ఉంటుంది కదా ఫ్రెండ్స్, ఆ పొట్టు కొంచెం ఉప్పు వేసి ఉడకబెట్టుకోవాలి, మంచిగా ఉడుకుతాయి. ఇప్పుడైతే మనం కొన్ని వాటర్ వేసుకున్నాం ఫస్ట్ అయితే. వాటర్ వేసుకున్న తర్వాత కొంచెం మంచిగా ఉడకాలి ఫ్రెండ్స్ ఆ వాటర్ అయితే, ఎందుకంటే వాటర్ కొంచెం ఉడికిన తర్వాత ఇంకా నెక్స్ట్ ఆ చింతపండు అయితే నానబెట్టి పెట్టుకున్నాం కదా మనం. ఇగో నానబెట్టి ఆ చింతపండు మంచిగా పిసికి ఆ చింతపండు అయితే అందులో పోసుకోవాలి. పోసుకున్న తర్వాత చింతపండు అనేది పులుపు మాత్రం ఎక్కువ ఉండొద్దు ఫ్రెండ్స్. మళ్ళీ ఎక్కువ ఉన్నదంటే మనకు చాలా పుల్లగా ఉన్నదంటే తినలేము, తినకుండా మళ్ళీ వేస్ట్గా ఖరాబ్ అవుతుంది, టేస్ట్ అనేది ఉండదు. మంచిగా కలుపుకొని అందులో ఆ కారం పొడి అవన్నీ వేసినాం కదా, మంచిగా నీట్గా కలిపి పక్కకైతే కొద్దిసేపు అయితే ఉడకాలి. ఉడికిన తర్వాత ఇప్పుడు పక్కల ఏంది ఆ మసాలా అయితే కొంచెం ధనియాల పొడి ఫ్రెండ్స్ నేను వేసేది అయితే చూడండి, ఎంటీఆర్ ఎంటీఆర్ మసాలా, ధనియా ధనియాల పౌడర్ అది మసాలా అయితే. దాని తర్వాత ఏం చేసిన అంటే ఇగో కొంచెం చికెన్ మసాలా అయితే యాడ్ చేస్తున్నా. మనకు వేరే మసాలాలు అయితే లేవు కాబట్టి కొంచెం చికెన్ మసాలా అయితే యాడ్ చేస్తున్నా అందులో. ఇవన్నీ వేసిన తర్వాత మంచిగా ఉడికిన తర్వాత ఇప్పుడు ఈ గుడ్లు ఉన్నాయి కదా ఫ్రెండ్స్, గుడ్లు అయితే పొట్టు తీసి పక్కకు పెట్టుకున్న తర్వాత గీతలు పెట్టుకోవాలి. చాకు తీసుకొని అక్కడక్కడ గీతలు పెట్టుకోవాలి. ఇగో చూస్తారు కదా క్రాకులు, అట్లా మంచిగా ఒక గుడ్డుకు ఒక ఐదారు కాట్లు పెట్టుకోవాలి ఫ్రెండ్స్. పెట్టుకున్న తర్వాత ఏమవుతుందంటే మనకు ఆ చింతపండు వేసిన ఆ రసం అనేది మంచిగా ఆ గుడ్లోకి ఇంకుతుంటుంది. ఇగో ఈ విధంగా అయితే ఉడకాలి ఫ్రెండ్స్. ఇంకా దగ్గరికి కావాలి, మంచిగా చిక్కపడేంత వరకు ఆ రసం అనేది మొత్తం చిక్కపడాలి. చిక్కబడేంత వరకు మంచిగా అట్లే ఉంచాలి. ఇప్పుడైతే గుడ్లు అయితే వేసుకుందాం అందులో. చూస్తారు కదా, ఈ గుడ్లు దగ్గరికి కొంచెం చిక్కబడ్డ తర్వాత గుడ్లు వేసినామంటే ఆ గుడ్డు ఉడకంగా అందులో ఆ రసంలో అనేది మనకు చింతపండు అదంతా ఉంది కదా, ఆ ఫ్లేవర్ అనేది గుడ్డు మంచిగా గుడ్డుకు వింగితే మంచి టేస్ట్ ఉంటుంది. ఇట్లాంటి టేస్ట్ మాత్రం మరి ఎక్కడ చూడలేని టేస్ట్ మనకు ఐదు నిమిషాల్లో ఈ కూర అయితే చేసుకోవచ్చు ఫ్రెండ్స్. కానీ హైలైట్ టేస్ట్ ఉంటుంది. ఇగో ఈ విధంగా గుజ్జు మొత్తం దగ్గరికి పడాలి. ఇగో చూడండి, తీస్తే ఈ విధంగా ఉండాలి. ఆ గుడ్డు ఉడకంగా మంచిగా అందులో ఉండే రసం అదంతా బాగా గుంజుతుంది, కారం పొడి ఆ మసాలాలు. ఇప్పుడు మనం అన్నం అన్నం పెట్టుకున్నాం, అన్నంలో అయితే వేసుకుంటున్నా. చూడండి ఏ విధంగా ఉంటుందో ఆ గుడ్డు, ఆ కొంచెం ఆ రసం కర్రీ.
సూపర్ అయింది ఫ్రెండ్స్. మీరు కూడా ఇలా ట్రై చేయండి, మస్తు ఉంటుంది. నిర్మల సూపర్ చేసింది, కూరలు బాగా చేస్తుంది. కానీ చూడండి ఎలా ఉంది, సూపర్ ఉంది టేస్ట్ అయితే.
గట్ల మీనకెట్టుకో తాలే.
మీరు కూడా ట్రై చేయండి. నేను చెప్పిన విధంగా అయితే నిర్మల చేసింది కదా కూర, ఆ విధంగా ట్రై చేయండి. ఈ జొన్న రొట్టె గుడ్ల కూర తింటే హైలైట్ అబ్బా, సూపర్.